హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ శుక్రవారం కదండి. పొద్దు పొద్దున్నే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసిన తర్వాత పొయ్యి కూడా కడిగేసాను. పొయ్యి కూడా యాక్చువల్గా పేడతో అలుగుదాం అనుకున్నాను, కానీ ఇప్పటికే చాలా తడిసిపోయి ఉందన్నమాట. ఇది అలగడమే చాలా కష్టంగా ఉంది. ఎంతసేపు అయితే కూర్చున్నాను. ఇవాళ వంటకు కూడా చాలా లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది అనమాట. చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా బొబ్బాసికాయ బాగా ముగ్గుపోయినవి ఉన్నాయి రెండు, ఇంకా కోసేసాను. కోసేసి కట్ చేసి అయితే పెట్టాను. పక్కన అమ్మమ్మగారు ఎదురుగుండా వాళ్ళు వచ్చి అయితే రెండు రెండు ముక్కలు తీసుకున్నారు. ఇంకా మిగిలినవి అయితే అలా ఉంచాను. నేను రెండు ముక్కలు తిన్నాను అనమాట. ఇంకా ఈ పొయ్యి వెలిగేలా లేదని చెప్పి బాగా వెలిగించి కాసేపు ఇంకా ఆవులకైతే కూలైతే కాసానండి బియ్యం పిండితో. ఇంకా లోపలికి వచ్చి కిచెన్లో ఉన్న కౌంటర్ టాప్ శుభ్రంగా తుడిచేసుకుని తడిగుడ్డ అయితే పెట్టేశాను. హాలు అంతా దేవుడి రూమ్ అయితే స్నానం చేసిన తర్వాత పెడతాను. ఇంకా శుభ్రంగా తుడిచేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. చాలా నీట్గా ఉంది కదా, ఇలా ఉంటే మనసుకి హాయిగా ఉంటుంది అనమాట. ప్రతి శుక్రవారం ఇలానే చేస్తానండి. నాకు కుదిరినా కుదరకపోయినా ఎంత నీరసంగా ఉన్నా కూడా కంపల్సరీ ఇలా చేయాల్సిందే, ఎందుకంటే పూజ చేసుకుంటాను కాబట్టి. ఇంకా పనులన్నీ అయిన తర్వాత ఫ్రెష్ అయితే వచ్చేసానండి. ఇంక ఇప్పుడు టైం అయితే 10:30 11 అవుతుందండి. ఈ టైంకి అయితే దండం పెట్టుకుంటున్నాను, ఎందుకంటే దండం పెట్టుకోకుండా ఉంటే మనసు ఏం బాగోదన్నమాట. ఇంకా దేవుడి సామాన్లు కూడా తోమేసి స్నానం చేసేసి దీపారాధన అయితే చేసుకుంటున్నా. ఈ రోజు అంటే చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే నైట్ ఫుల్ వర్షం అనమాట. 6 గంటల నుంచి నైట్ 11:30 వరకు పడుతూనే ఉంది. అందువల్ల పొయ్యి బాగా నానిపోయింది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.